అందరు శరణార్థులు, నేను మీ Sampath Swamini, Kodakandla, Janagama district. అయితే ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు చాలామందికి కిడ్నీ ఇన్ఫెక్షన్స్, కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి. అయితే కిడ్నీ ఇన్ఫెక్షన్స్, కిడ్నీ స్టోన్స్ పోవాలంటే ఏం చేయాలి అంటే, మన వంటింట్లో దొరికే కొన్ని చిట్కాలు మీకు చెప్తాను. ఉలువలు తెలుసు కదా మీ అందరికీ. బ్లాక్ ఉలువలు ఉంటాయి, రెడ్ ఉలువలు ఉంటాయి, తెల్ల ఉలువలు ఉంటాయి. మన చేనులలో, చిలకలలో, పంట పొలాలలో పండే రైతుల దగ్గర కానీ దొరుకుతూ ఉంటాయి. మనం ఏ మార్కెట్కి వెళ్ళినా ఉలువలు అవైలబుల్గా ఉంటాయి. ఆ ఉలువలను తీసుకొచ్చి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకొని మనం ఆ ఉలువలను ఉడకబెట్టి కషాయం చేస్తే కొంచెం బ్రౌన్ కలర్లా కషాయం లెక్క వస్తుంది. ఆ ఉలువలను <clears throat> కొంచెం చిటికడంత ఉప్పు వేసుకొని, ఒకరొకరు ఉంటుంది, ఉప్పు వేసుకొని తాగడం వల్ల కిడ్నీ ఇన్ఫెక్షన్ పోతుంది, కిడ్నీలో స్టోన్స్ కూడా పోతాయి. మనం ఖచ్చితంగా 1 మంత్ అయితే ఖచ్చితంగా తాగాలి. కొంచెం అది వేడి చేస్తుంది. ఆ వేడి చేయడానికి తగ్గడానికి మీరు కూడా కొంచెం మజ్జిగ, చల్ల, అదేవిధంగా నవ్వుబోతు అంటే కంద చక్కెర అంటారు కొంతమంది, నవ్వుబోతు గడ్డ అంటారు కొంతమంది, మిశ్రీ అంటారు, రకరకాలుగా మీ దగ్గర పిలుస్తూ ఉంటారు. పట్టిక బెల్లం అని కూడా కొంతమంది అంటారు. అవి తాగడం, ఆ విధంగా సియా సీడ్స్, సబ్జా గింజలు అట్లాంటివి తాగండి. అది కొంచెం వేడి వేడి పదార్థం అయినా మీకు చెప్తున్నా ఏంటంటే ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడా పోతుంది. అయితే ఆ కిడ్నీ స్టోన్ తాగడం వల్ల ఒకవేళ కనుక మీరు ఉలువలు డైరెక్ట్ అవి తాగలేకపోతే మనం టమాటాలు వేసుకొని రసం లెక్క, చారు లెక్క చేసుకొని తాగినా కూడా మంచిదే. ఆరోగ్యానికి మంచిది, ఇటు టేస్ట్కి టేస్ట్ దొరుకుతుంది. అదేవిధంగా మన బాడీకి కూడా మంచి విటమిన్ దొరుకుతుంది. మన బాడీలో ఉన్న వేస్టేజ్ కూడా పోగొడుతుంది, మనకు మంచి కూడా జరుగుతుంది. చాలామంది తెలియక ఆ ఉలువలను కూడా పడేస్తూ ఉంటారు. మనం రసం తీసినాక ఉలువలు కూడా మనం తింటే కూడా మన బాడీకి కూడా చాలా మంచిది. హీట్ లేని ప్రొడ్యూస్ కాని వాళ్ళకి కూడా అది కొంచెం బెస్ట్ మెడిసిన్. ఎందుకంటే మన దుకాణంలో వెళ్ళి చాలామంది పేదవాళ్ళు ఉంటారు, కొంతమంది తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది తీసుకొచ్చుకోవాలి ఉంటారు. టాబ్లెట్స్ వాడి వాడి విసుగు చెంది అర్థం కాకుండా ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్ని సందర్భంలో ఇది ఉపయోగపడతాయి. 4 పాయింట్ ఏమో, 5 పాయింట్ ఏమో, 6 పాయింట్ ఏమో ఉన్న వాళ్ళకి ఈ స్టోను తొందరగా బయట పడడానికి అవకాశం ఉంటుంది. మెడిసిన్స్ వాడి వల్ల మాది కిడ్నీకి ఇన్ఫెక్షన్ కావడం, మళ్ళీ లివర్కి ఇన్ఫెక్షన్ కావడం, ఇలాంటి ఎందుకు మన వంటింట్లో దొరికే ఏమైనా చిట్కాలు మన దగ్గర ఉంటాయా అనుకోవడం వల్ల ఇది తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అదేవిధంగా మన వంటింట్లో దొరికే చిట్కాలు మనకు ఉపయోగపడతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి Sampath swamy bonam అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా Sampath swamy bonam అనే ఇన్స్టాగ్రామ్ ఫాలో కాండి. పెట్టి పెట్టకన వీడియోస్ మీ దగ్గరకు వస్తే ఈ వీడియో ఖచ్చితంగా సేవ్ చేసుకోండి, ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరి ధన్యవాదం. అందరికి శరణార్థి.